సో హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి చాలా మంది పల్లెటూరులో ఉండేవాళ్ళు లేకపోతే సిటీలో ఉండేవాళ్ళైనా సరే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఈ గ్యాస్ ఉంటుంది కదండి. సో గ్యాస్ లేని వాళ్ళు లేకపోతే ఉన్న వాళ్ళైనా సరే చాలా మంది వాటర్ కాచుకోవడానికనో లేకపోతే దేనికో దేనికో ఏదో ఒక రీజన్స్తో కట్టెల పొయ్యి వెలిగిస్తూ ఉంటారు. సో ఇక్కడ కట్టెల పొయ్యి వెలిగిస్తున్నా లేదా మీరు గ్యాస్ స్టవ్ మీద వంట చేస్తున్నా సరే కొన్ని జాగ్రత్తలు అనేవి కంపల్సరీగా తీసుకోవాలండి. ప్రెగ్నెంట్ లేడీస్ మెయిన్గా మామూలుగా అయినా సరే ఇప్పుడు మనకు కట్టెల పొయ్యి అనేది ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే ఈ లంగ్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉండడం వల్ల కట్టెల పొయ్యి అనేది తగ్గిపోయింది. మనకి ఇప్పుడు ఉచితంగా గవర్నమెంట్ ఇలా బండలు ఇవ్వడం, గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం, ఇలాంటి ఇలాంటి ఎన్నో పథకాల వల్ల చాలా మంది గ్యాస్ యూస్ చేస్తున్నారు. బట్ అయినా కూడా కొంతమంది వాళ్ళ అత్తగారి ప్రెషర్ వల్ల ఇంకేదో ఇంకేదో వల్ల చాలా మంది ఏంటంటే కట్టెల పొయ్యిని యూస్ చేస్తూ ఉంటారు. అది ఏంటంటే కట్టెల పొయ్యి వెలిగించడానికి చాలా మంది స్పిరిట్ కానీ లేకపోతే కిరోసిన్ కానీ లేకపోతే ఇంకేదో ఇంకేదో వెలిగిస్తూ ఉంటారు. కొంతమంది ప్లాస్టిక్ కవర్ పెట్టేసి ప్లాస్టిక్ కవర్ను అంటిస్తే ఈజీగా అంటుకుంటుందని చెప్పి ప్లాస్టిక్ కవర్లు వేసేసేయడము, లేకపోతే ఇంకేదో ఇంకేదో అండి సమ్ మీ రీజన్ బట్టి వెలిగించేస్తూ ఉంటారు. అది ఏదైతే దాని నుంచి వచ్చే ఏ పొగ అది మీరు పీల్చుకున్నట్లయితే ఆ స్మోక్ ఎలర్జీ లేకపోతే డస్ట్ ఎలర్జీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది మెయిన్గా ఫేస్ చేస్తారండి. అందులోనూ ప్రెగ్నెంట్ లేడీస్ ప్రెగ్నెన్సీ సమయంలో మీకు బ్రీతింగ్ ప్రాబ్లమ్సే చాలా చాలా వస్తూ ఉంటాయి. మామూలుగానే మనం బ్రీతింగ్ తీసుకోవడం అనేది చాలా కష్టమైపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు అలా గంటలు గంటలు పొయ్యి దగ్గర కూర్చొని పొయ్యి మంటేయడం కానీ లేకపోతే పొయ్యి మీదే వంట చేయడం కానీ ఇలాంటివి పీల్చుకుంటూ ఉండడం కానీ అలాంటివి అస్సలు చేయొద్దండి దయచేసి. ఒక్కొక్కసారి పిల్లలకి ఆక్సిజన్ సరఫరా అనేది కూడా సక్రమంగా జరగకపోవచ్చు. మరి ఎలా అక్క మాకు జీవన ఆధారమే అది, మేము ఇంకా దాని మీదే వండుకొని తినాలి, మాకు తప్పదు అని అనుకున్న వాళ్ళు కాస్త ఈ ప్లాస్టిక్ లాంటివి వేయకపోవడం ఇలాంటి వాటిని చూసుకోండి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం దూరంగా ఉండడానికే ట్రై చేయండి. నాకు తెలిసి ఎవరు కట్టెల పొయ్యి ఈ రోజుల్లో యూజ్ చేయరు. బట్ ఒకటి రెండు కామెంట్స్కి అయితే నేను ఇక్కడ వీడియో చేయాలి అనుకుంటున్నానండి. అలాగే దానితో పాటు ఇప్పుడు నార్మల్ గ్యాస్ స్టవ్ యూజ్ చేసే వాళ్ళైనా సరే కారు పెట్టేస్తాం. ఎక్కువ మసాలాలు అవి వేసేసినప్పుడు, ఎక్కువ పోపులు అవి పెట్టేసినప్పుడు కారు పెట్టేస్తూ ఉంటాం. ఇలాంటి కారు పెట్టేసినప్పుడు ఆ యొక్క పర్టికులర్ కిచెన్లో ఖచ్చితంగా విండో ఉండేలాగా చూసుకోండి. విండో ఓపెన్ చేసేసి మీరు వంట చేసుకోండి. కారు వచ్చినప్పుడు విపరీతంగా దగ్గేస్తూ ఉంటాం. ఇలా దగ్గేసినప్పుడు కూడా లోపల బేబీ చాలాసార్లు ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి ఈ ప్లాసెంటా బేబీ మెడకు వేసుకునే వాళ్ళు ఉంటారు, అలాగే కుట్లు వేసిన వాళ్ళు ఉంటారు సర్విక్స్కి, లేకపోతే ప్లాసెంటాలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, ముందు ముందు అబార్షన్స్ అయిన వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా కావచ్చండి. అంత విపరీతంగా అంటే మనకు దగ్గు సడన్గా వచ్చేస్తుంది కారు వల్ల, అది అంత మంచిది కాదండి. సో మీరు విండోస్ ఓపెన్ చేయండి. వంట చేయందే మన ఆడవాళ్ళకి తప్పదు కాబట్టి విండోస్ ఓపెన్ చేసేసుకోండి. అక్క లేవక్క విండోసే అసలు లేవు అనుకుంటే మ్యాక్సిమం హౌస్ చేంజ్ అవ్వండి. లేదు అనుకుంటే కనీసం డోర్స్ అయినా ఓపెన్ చేసి పెట్టేసేయండి మీరు వంట చేసినంతసేపు కూడా. అప్పుడు మీకు మంచి ఎయిర్ అనేది మీరు పీల్చుకోగలుగుతారండి. సో చాలా మంది ఇది చెప్పడానికి, చేయడానికి, వీడియో చేయడానికి కూడా ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. ఎందుకంటే ఇది చాలా చిన్న విషయం అయినా సరే దీని నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవి చాలా పెద్దవే ఉంటాయండి. సో దయచేసి ఒకసారి చూసుకోండి.
ఎవరైనా సరే పక్కన సిగరెట్లు తాగే వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఆటోలో వెళ్తున్నాం, బస్సులో వెళ్తున్నాం, పక్కన కూర్చున్న వాళ్ళు సిగరెట్స్ తాగుతున్నారు. మెయిన్గా ఆటోస్లో జరుగుతూ ఉంటుంది ఇలాగా. బీడీస్ తాగేవాళ్ళు, సిగరెట్లు తాగేవాళ్ళు, చుట్టలు తాగేవాళ్ళు మా ఇంటి కిటికీ దగ్గరికే వచ్చి తాగుతూ ఉంటారు అక్క, అది పీల్చుకుంటారు. అలాంటివి ఉన్నా సరే మొహమాటం లేకుండా చెప్పండి, అది ఆపేసేయండి ఆటోలో అని చెప్పి. బస్సులో అయినా సరే, ఎందుకంటే కాల్చకూడదని రైట్ ఆల్రెడీ ఉంది, మొహమాటం లేకుండా చెప్పండి. లేదక్క మాకు భయం అంటే ఏమండి, నేను ఇలా ప్రెగ్నెంట్ని, నాకు పీల్చుకుంటే కొంచెం వామిటింగ్ వస్తుంది, దయచేసి పీల్చొద్దు. ఏం చేస్తాం, కనీసం రిక్వెస్టింగ్ అయినా చెప్పండి. మన ఇంటి కిటికీల దగ్గరికి వచ్చి చేస్తున్నారు ఇలాంటివి అన్నప్పుడు ఇలాగే ఇంకా గట్టిగా చెప్పడమో లేకపోతే రిక్వెస్టింగ్గా చెప్పడమో చేయండి. దయచేసి ఇలాంటివి పీల్చుకొని ఫ్యూచర్లో మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ మీకే కాదు లోపల ఉన్న బేబీకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది, ఒక్కసారి చూసుకోండి. అలాగే చాలామంది వాష్రూమ్స్ అవి క్లీన్ చేసినప్పుడు కూడా బాగా ఘాటైన స్మెల్ ఉన్నవి పోసేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసి ఏకంగా రుద్దేస్తూ ఉన్నంతసేపు దాన్ని పీల్చుకుంటూ ఉంటారు కదా, అలా పీల్చుకుంటూ ఉన్నా కూడా మీకు ప్రాబ్లమ్స్ వచ్చేసే ఛాన్స్ అనేది ఉంటుందండి. ఈవెన్ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఇలా బ్లీచింగ్ పౌడర్స్లో ఎక్కువసేపు ఉండడం వల్ల, అంటే ఆ రోజు తెలిసిన వాళ్ళకి, మాకు తెలిసిన వాళ్ళే ఇంట్లో సున్నాలు అది తనే వేయడం వల్ల, మామూలు తెల్ల సున్నం ఉంటుంది కదా, దాన్ని ఆ అమ్మాయి వేయడం వల్ల అంటే ప్రెగ్నెంట్ అని తెలియదు తనకి, first early weeks, so abortions అయిన ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో దయచేసి వాటిని కొంచెం దూరంగా ఉండండి. మిమ్మల్ని భయపెట్టడానికైతే నేను చెప్పట్లేదు, అందుకే కొంచెం జాగ్రత్త అనేది తీసుకోమని మాత్రమే నేను చెప్తున్నాను. పీల్చుకునే ఎయిర్ అనేది ఫ్రెష్ ఎయిర్ ఉండేలాగా చూసుకోండి. లేదు మాకు బాగా దగ్గు వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది అన్నప్పుడు అలాంటి సిచ్యువేషన్లో కొంచెం బయటకు వచ్చేసి కాసేపు అటు ఇటు తిరిగి అప్పుడైనా కొద్దిసేపు మంచి న్యాచురల్ ఆక్సిజన్ పీల్చుకోవడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ అనేది ఇవ్వండి. Thank you.